పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా నంద్యాల జిల్లా డోన్ మున్సిపల్ ఆఫీస్ వద్ద రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. డోన్ డీఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ రక్తదాన శిబిరంలో అన్నదాతలు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ రక్తదాన శిబిరంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయడం గొప్ప విషయమన్నారు. ప్రజల సహకారం లేనిదే ఏ కార్యక్రమం విజయవంతం కాదని ఆయన అన్నారు. శిబిరంలో పాల్గొని రక్తదానం చేసిన దాతలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
విధి నిర్వహణలో అశ్రుబాస్ సైనికులు అయితేనేమి, పోలీసులు అయితేనేమి వారికి స్మారకంగా ఈ వారం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు డోన్ పట్టణంలో మా డోన్ సబ్ డివిజన్ నుంచి ఆఫీసర్స్, మెన్ ప్లస్ పబ్లిక్ 525 అనూహ్యంగా ఈరోజు స్పందన వచ్చింది. దాదాపు బ్లడ్ డొనేషన్ ఈరోజు పెట్టిన బ్లడ్ డొనేషన్ క్యాంప్లో దాదాపు ఇప్పటికి 400 మంది క్రాస్ అయ్యారు, ఇంకా వస్తున్నారు. మాకు ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, విచ్చేసి బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ వారి తరఫున, సబ్ డివిజన్ పోలీస్ వారి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే పోయినసారి 770 వరకు ఇచ్చారు, ఈసారి 400 ఇప్పటికే క్రాస్ అయింది. చాలా అనూహ్యమైన స్పందన ఉంది. సో పోలీస్తో పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మా పబ్లిక్ సపోర్ట్ లేనిది మేమేం చేయలేని పరిస్థితి. ప్రతి దాంట్లో కూడా పబ్లిక్ సపోర్ట్ అవసరం. సందర్భంగా ఇక్కడ వచ్చి మాకు రెండింతల ఉత్సాహాన్ని ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.